ఎప్పుడు స్టార్ట్?
ఏం చేస్తున్నాడు?
వాడేమైనా చేస్తాడు.
ఓహో, గట్టిగా ఉండడానికి, గట్టి కింద పడడానికి అట్లా పెట్టింది.
బరువు పెడుతున్నాడా? This is Manteja Goud.
Hi friends.
వీడే చెర్రీ బెస్ట్ ఫ్రెండ్స్. వీళ్ళ మమ్మీ నేను బెస్ట్ ఫ్రెండ్స్ అనమాట.
ఎస్.
రావయ్యా చెర్రీ బాబు.
ఆగండి అమ్మగారు.
అదే ఇంట్లోకి వచ్చినప్పుడు చెర్రిగాడు ఎంత ఉన్నాడు రా, బొడ్డు ఉన్నాడు.
ఇప్పుడు తగ్గింది.
ఆయన కూలబోద్ది.
బా భలేగుందిరా కోట.
ఖచ్చితంగా పడదు.
వేసేయి వేసేయి.
ఏదో చైనా కోట లాగా, జపాన్ కోట. స్టార్ట్ చేస్తున్నాడు Cherry.
China wall, this China wall.
ఆ ఇంకా ఉంది.
ఇంకానా? అరే
కళాకారులు ఎప్పుడు
బాగా
ఓ my God, పడలేదు.
కష్టం అంతా రోజురా. అందుకే నేను జాగ్రత్త పెట్టరా అంటూనే వాడికి
ఇలా ఒక ఆటం బొమ్మ ఉన్నది, ఏమైంది ఏంటది?
సూపర్.
మస్తు పడ్డది అయినా కానీ
ఆ,
అరే ఈసారి పెద్ద సర్కిల్ కదా.
ఎలా ఉంది చెర్రీ? నువ్వు పడేయకుండానే పడిపోయినందుకు నీ ఫీలింగ్ ఎలా ఉందో కొంచెం యువతలకు వచ్చి చెప్తారా?
చాలా కష్టంగా ఉన్నది, గుండె బాధింపయ్యుతుంది.
ఏమైంది?
కష్టపడి కట్టిన కోట నేనే నా చేతులతో ఇలా చేసేద్దాం అనుకుంటే
మీ ఫేస్ కంటే మీ లైట్ వెనకాల లైటే కనిపిస్తుంది సార్, చెర్రీ సార్.
ఇప్పుడు కనిపిస్తుందా అండి?
ఇప్పుడు చీకటిగా ఉంది సార్, మీరు ఇంకా చీ నల్లగా కనిపిస్తున్నారు. మీరు ఇటు సైడ్ రావాలి సార్, ఇటు సైడ్ రావాలి.
ఇది ఓకేనా మేడం?
ఓకే, ఇప్పుడు చెప్పండి, మీ మనోభావాలు ఏమైనా దెబ్బతిన్నాయా?
అవును బాబు.
అవునండి, నేను ఇలా అన్నీ ఎక్కడో కొన్ని పెడదాం అనుకున్నానండి, ఇక్కడ నుంచి ఇక్కడ దాకా. కానీ కన్స్ట్రక్షన్ కొంచెం మార్పులు వచ్చాయి.
అందుకనే పడిపోయింది.
అవునండి, దిగులు పడకండి.
నెక్స్ట్
ఈసారి దీపావళి అప్పుడు రోడ్డు మీద ఇలాగే చేసి ఒక ఆటం బొమ్మ పేలుస్తాలేండి.
అప్పుడు రోడ్డు మీద వీళ్ళందరూ వచ్చి కొడతారు సార్.
నేను అక్కడ రోడ్డు మీద అంటే రోడ్డు మీద కాదు, పక్కన చేస్తానండి.
ఓకే ఓకే, మీరు ఈసారైనా సక్సెస్ఫుల్గా
కోట పేలిపోద్ది. కానీ
సక్సెస్ఫుల్గా పెట్టి సక్సెస్ అవ్వాలని కోరుకుంటున్నాం సార్ మా ఛానల్ తరపు నుంచి.
ఉమ్, గమ్ము పెడితే ఇంకా గట్టిగా ఉండిద్దండి, అంటే సిమెంట్ వేయలేదు ఇంకా.
గమ్ము పెడితే అప్పుడు కింద పడదు కదా సార్.
అవునండి, ఆటం బొమ్మ పెడితే ముక్కలు ముక్కలు అయింది కదండి.
అవునా? ఓకే మణితేజ గౌడ్ గారు, శ్రీచరణ్ రెడ్డి ఫ్రెండ్గా మీరు ఎలా ఫీల్ అవుతున్నారు?
చాలా ఘోరంగా ఫీల్ అవుతున్నాం. పడేయకున్నా పడిపోయినది, ఏం చేయలేము మనం.
ఆ భగవంతుడు
ఏం చేయలేమంటారా?
హఠాత్ పరిణామం ఎవరు ఊహించరు.
ఆ భగవంతుడు తీసుకెళ్ళిపోయారు. మన చేతిలో ఏం లేదు, అంతా భగవంతుడి చేతుల్లోనే ఉండిద్ది.
అంతే అంటారా?
అవునండి.
ఈ వీడియోతో మీ ఫ్రెండ్స్ ఇద్దరు బాగా ఫేమస్ అవ్వాలని మేమైతే కోరుకుంటున్నాం.
అవును,
మా ప్రేక్షకులకి ఏమైనా చెప్పాలనుకుంటున్నారా sir?
Like, share and comment,
నేను కూడా
సబ్స్క్రైబ్ ఎవరు చెప్తారు?
subscribe,
like, share, comment, subscribe.
share, comment, subscribe.
అంతేకాదు మా క్లాస్ ఫ్రెండ్స్ అందరు కూడా దీన్ని చూస్తున్నారని నేను ఆశిస్తున్నాను.
ఓకే సార్, మీరు మీ ఫ్రెండ్స్ అందరూ చూడాలని, లైక్ చేయాలని, అలానే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాలని నేనైతే కోరుకుంటున్నాను.
Yes,
మీరు ఈ వీడియో కనుక బాగా రీచ్ అయితే మీతో మళ్ళీ వీడియో చేయటానికి ట్రై చేస్తాను.
bye friends.
మీ కాల్ షీట్ ఇస్తారు కదా?
ఇస్తాం. Okay,
yes, ఈసారి కొత్తగా మేము బ్లేడ్ బ్లేడ్స్ కూడా తయారు చేస్తాం.
okay okay ఓకే సార్, అలాగే bye sir.
Okay, bye.
bye bye.
Like, share, comment, subscribe. Bye.